Hi friends, welcome to Apoorva Vantalu. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ బాగున్నారని ఆశిస్తూ ఇవాళ వీడియోనైతే స్టార్ట్ చేసేస్తున్నాను. చేదు లేకుండా సంప్రదాయ పద్ధతిలో బెల్లం కాకరకాయ ఎవరైనా సరే అద్భుతం అనాల్సిందే. అస్సలు కాకరకాయ తినని వాళ్ళు కూడా సూపర్ అని చెప్పేసేసి తింటారండి. ఇంతకీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, ఏమేమి వేయాలో చెప్పేస్తారండి. ఫస్ట్ ఎండు కొబ్బరి తురుము ఒక కప్పు వరకు తీసుకున్నాను, చిన్న కప్పు. మీ దగ్గర ఎండు కొబ్బరి ఉంటే ముక్కలుగా తరుక్కొని అదైనా తీసుకోండి. కారం, బెల్లం, సాల్ట్, పసుపు, ఒక చిన్నుల్లిపాయి, కరివేపాకు, 4 ఉల్లిపాయలు వేస్తాం దీంట్లో. అలాగే ఒక హాఫ్ కేజీ వరకు కాకరకాయలు నేను ఒక పూట ముందు కట్ చేసి పెట్టుకున్నానండి. అంటే ఒక 6 to 7 hours ముందు కట్ చేసి ఉప్పు పసుపు వేసి చక్కగా కలుపుకొని మూత పెట్టి పక్కన పెట్టుకున్నా. అంటే రేపు మార్నింగ్ అనుకున్నారనుకోండి, మీరు ముందు రోజు నైటే కట్ చేసుకోండి. అట్లా 1 డే ముందు కట్ చేస్తే మనకి ఉప్పు పసుపు అనేది బాగా పడుతుంది కాకరకాయ. అలాగే చేదు కూడా అంత ఎక్కువ ఉండదండి. ఇది ఒక బెస్ట్ టిప్. పాన్లో ఆయిల్ హీట్ పెట్టుకున్నాను. ఇప్పుడు మనం కోసి పెట్టుకున్న కాకరకాయల్ని వేసేసుకుందాం. ఈ కాకరకాయల్లో నేను ఆల్రెడీ ఉప్పు పసుపు వేసాను కాబట్టి ఇప్పుడు వేయాల్సిన అవసరం లేదండి. మీరు ఒకవేళ వేసుకోకుండా కనుక తరుక్కుంటే ఇప్పుడు వేయండి. ఇవైతే బాగా ఫ్రై అవ్వాలి. ముప్పావు భాగం ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టకుండా ఫ్రై చేయండి. కాకరకాయ డయాబెటిక్ ఫ్రెండ్లీ రెసిపీ అండి. చక్కగా షుగర్ ఉన్న వాళ్ళకి ఇట్లాగా కాకరకాయ ఫ్రై చేసి పెడితే, బెల్లం వేసాము పెట్టొచ్చా పెట్టకూడదా అనే కదా, స్వీట్ అయితే షుగర్ పెట్టకూడదు కదని బెల్లం పెట్టొచ్చండి. మంచి ఆర్గానిక్ బెల్లం తీసుకుంటే చక్కగా ఈ రెసిపీ అనేది షుగర్ పేషెంట్స్కి కూడా పెట్టొచ్చు. చూడండి, ఇట్లాగా ఫ్రై చేసుకుంటూ ఉండాలి ఇవి చేంజ్ అయ్యే వరకు. నార్మల్ కాకరకాయ ఫ్రై ఎలా చేస్తామో అలాగే చేస్తామండి. కాకపోతే దీనికి వేసే ఆ బెల్లం కాకరకాయ పేస్ట్ ఉంటుంది కదా, దానికి డిఫరెన్స్ అదేనండి దీనికి నార్మల్ ఫ్రైకి. ఇవైతే కొంచెం వేగనిద్దాం. సైడ్ బై సైడ్ టిఫిన్ కూడా చేస్తున్నానండి.
మల్టీ టాస్కింగ్ అండి, మన ఆడవాళ్ళ పనే అంతా. మీరేమంటారు కామెంట్ చేసేసేయండి. చూడండి, లైట్గా కలర్ చేంజ్ అవుతుంది, తిప్పుకుంటూ ఉండాలి ఇలాగా. నిజానికి కాకరకాయ తింటే వేడి చేస్తుందని చాలామంది అపోహ అండి. అది కేవలం అపోహ మాత్రమే. మనకి కాకరకాయ తిన్నప్పుడు వేడంతా బయటకు వచ్చేస్తుందండి, వేడి చెయ్యదు. ఇది చలవ చేసే వస్తువు అని చాలామందికి తెలీదు. మీలో ఎవరికైనా తెలిస్తే నాకు కామెంట్ చేసేసేయండి. దీని మెడిసినల్ వాల్యూస్ అన్నీ ఇన్ని కాదండి, బాడీని చాలా కూల్ చేస్తుంది. ఫ్రై అయ్యే లోపల అవి మిక్సీ జార్లోకి కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ తీసుకున్నాను. అలాగే వెల్లుల్లిపాయలు వేస్తున్నాను. ఎందుకంటే వెల్లుల్లిపాయలు తొందరగా మెదగవు కదా, అందుకని ఇవి మిక్సీ పట్టుకున్నాక కొబ్బరి, బెల్లం, కారం యాడ్ చేద్దాం. ఇలా కొంచెం మిక్సీ అయినాక దీంట్లో ఎండు కొబ్బరి పొడి, కారం, అలాగే పసుపు, ఉప్పు ఇవన్నీ వేసి మిక్సీ పట్టాలి. ఇలా మిక్సీ పట్టుకున్నాక నల్ల కొట్టుకున్న బెల్లం కూడా వేసుకోవాలండి. చిన్న కప్పుతో తీసుకున్నాను. మీరు బెల్లం ఎక్కువగా తింటే బెల్లం ఎక్కువైనా వేసుకోవచ్చు. ఒకసారి మిక్స్ చేసుకొని మళ్ళీ మిక్సీ పట్టుకోండి. చూడండి, ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, కాకరకాయ కొంచెం ఫ్రై అయినాక ఈ పోపు గింజలు అనేవి మధ్యలో యాడ్ చేయండి, అవే వేగుతాయి. అలాగే కరివేపాకు కూడా యాడ్ చేసేసేయండి. పోపు కొంచెం వేగినాక మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా మిశ్రమము, అది కూడా వేసేసుకోవాలి. ఈ పేస్ట్ని యాడ్ చేసినాక హైలో మాత్రం ఫ్రై చేసుకోకండి, సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. ఈ పేస్ట్ అంతా దగ్గరికి రావాలి. అలాగే ఈ ముక్కలకి పట్టే వరకు ఒక పావు గంట నుంచి 20 మినిట్స్ వరకు సిమ్లో లేకపోతే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ కలర్ అనేది చేంజ్ అవుతుంది మీకు, అప్పటి వరకు వేపుకోవాలి.
మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే మనం కొబ్బరి వేసాం కాబట్టి దీంట్లో మాడిపోతుంది. ఈ ఉల్లిపాయలో కూడా మనకి పచ్చి వాసన ఉంటుంది కదా, అదంతా పోవాలి, అప్పటి వరకు వేపుకోవాలి. చూడండి, నేనైతే మీడియం ఫ్లేమ్లో పెట్టాను. సిమ్లో అయినా పెట్టుకొని వేపుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టారనుకోండి దగ్గరగా నించొని వేపుకోండి. మూత మాత్రం పెట్టాల్సిన అవసరం లేదు. ఈ ఫ్రై మాత్రం నా పర్సనల్ రిక్వెస్ట్ ఏంటంటే అండి, నాన్ స్టిక్లో కానీ లేకపోతే ఐరన్ కడాయిలు ఉంటారు కదా, క్యాస్ట్ ఐరన్ కడాయి అంటారు కదా, అట్లాంటి వాటిల్లో కానీ ఫ్రై చేసుకోండి. అదే నార్మల్ స్టీల్ వాటిల్లో, జలంసేర్ వాటిల్లో అయితే అడుగు పడుతుంది మనకి, అది రాదు కూడా తీయటానికి. నాన్ స్టిక్లో అయితే చక్కగా నీట్గా వస్తుంది. అలాగే ఐరన్ కడాయి అయినా ఓకే. పాతకాలంలో ఇంకా ఐరన్ కడాయిల్లోనే చేసేవాళ్ళు కదా. ఇంకా దీని మెడిసినల్ వాల్యూస్ చెప్తానన్నాను ఇందాక, మర్చిపోయాను కదండి, సారీ. చాలా మెడిసినల్ వాల్యూస్ ఉన్నాయండి. కాకరకాయ చిన్న పిల్లలకు కూడా చాలా మంచి చేస్తుంది. ఎలాగంటే కాకరకాయ తినటం వల్ల నులి పురుగుల సమస్య చాలా వరకు చిన్నపిల్లల్లో తగ్గుతుంది. కడుపుని క్లీన్ చేస్తుందండి, డీటాక్స్ చేస్తుంది. చక్కగా నీట్గా మనకి మోషన్ ఫ్రీ అయిపోయింది. కొంచెం తెలుగులో చెప్తున్నానని ఏం అనుకోకండి, ఏదైనా క్లియర్గా చెప్పాలనే ఉద్దేశంతో చెప్తున్నా. ఎప్పుడైనా మిస్టేక్స్ మాట్లాడితే సారీ అండి. కానీ నాకేంటంటే నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఫుడ్ గురించి, మెడిసినల్ వాల్యూస్ మీతో షేర్ చేసుకోవాలని చెప్తూ ఉంటాను. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. నేను చెప్పే మెడిసినల్ వాల్యూస్ అప్పుడే మీకు తెలుస్తాయి. నాకు ఎక్కడ గుర్తొస్తే అక్కడ చెప్తూ ఉంటానండి. తప్పనిసరిగా స్కిప్ చేయకుండా దయచేసి చూడండి. ఇలా తిప్పుతూనే ఉండాలి, సారీ, ఎందుకంటే నేను హైలో పెట్టుకున్నాను. హైలో కాదు, మీడియం ఫ్లేమ్లో. అదే మీరు సిమ్లో పెట్టారనుకోండి, దగ్గర నుంచి తిప్పాల్సిన అవసరం లేదు. ఇది బెస్ట్ లంచ్ బాక్స్ రెసిపీ కూడా. మనము ఒకరోజు ఓపిక్గా దీన్ని చేసుకున్నామంటే ఇది మినిమం 4-5 డేస్ నిలువ ఉంటుంది. చక్కగా పిల్లలకి బాక్స్ కట్టేయచ్చు. కొంచెం తీతీగా కారం కారంగా ఉంటుంది కాబట్టి పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. చూసారా, కలర్ అనేది లైట్గా చేంజ్ అయింది. ఇంకా చేంజ్ అవుతుంది, చూపిస్తాను మీకు. కారం చాలలేదనుకుంటే ఈ స్టేజ్లో అయినా వేసుకోండి. వేగుతుంటే మా ఇల్లంతా సువాసన వస్తుందండి. ఎంత కమ్మగా ఉంటుందంటే అసలు కాకరకాయ తినని వాళ్ళు కూడా తింటారు. మీరు మాత్రం డెఫినెట్గా ట్రై చేయాల్సిందేనండి ఈ రెసిపీని. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో డెఫినెట్గా తెలియచేయండి. అలాగే ఈ గుజ్జుతో చక్కగా అన్నం తినొచ్చు, చాలా బాగుంటుంది. ఈ గ్రేవీ గుజ్జు అనేది చాలా బాగుంటుందండి తినడానికి. కలుపుకొని ఒక రవ్వ నెయ్యి వేసుకొని తిన్నామంటే చాలా ఇష్టంగా తింటారు.
ఈ రెసిపీ వచ్చేసి నేను మా పెద్ద పిన్ని గారి దగ్గర నేర్చుకున్నానండి, మా అమ్మ వాళ్ళ పెద్ద సిస్టర్ దగ్గర. అసలు సూపర్ సూపర్ టేస్టీగా ఉంటుంది. నేను ఎవరి దగ్గర నుంచి నేర్చుకున్నానని డెఫినెట్గా చెప్తానండి. నాకు చాలా ఇష్టం అట్లా చెప్పడం. మనం ఎవరి దగ్గరైనా ఏదైనా విషయం చిన్నప్పటి నుంచి నేర్చుకుంటూనే ఉంటాం కదండి. అందుకనే నా వీడియోస్ని ఎక్కువ షేర్ చేయమని చెప్తాను. ఎందుకంటే ఇట్లా డిఫరెంట్ పీపుల్ దగ్గర నుంచి నేను నేర్చుకున్న రెసిపీస్ మీతో షేర్ చేస్తున్నాను. మీరు కూడా అలాగే అందరితో షేర్ చేశారంటే చక్కగా వాళ్ళు కూడా నేర్చుకొని చేసుకొని కమ్మగా తింటారనే నా ఇంటెన్షను. ఇంకా అంతకు మించి ఏం లేదండి. నాకు చాలా ఇష్టం నాకు తెలిసిన విషయాలు ఎవరితో అయినా చెప్పాలంటే. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఛానల్ని. కొత్తగా ఛానల్ పెట్టాను. ఇలా కలర్ చేంజ్ అయ్యే వరకు వేపుకోవాలండి. అంతేనండి, కమ్మ కమ్మని బెల్లం కాకరకాయ ఫ్రై అనేది రెడీ. మీరు నా ఛానల్ని కొత్తగా చూస్తుంటే డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం. అలాగే వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, స్కిప్ చేయకుండా చూడండి. నాకు వాచ్ టైం అవర్స్ అనేవి చాలా తక్కువగా ఉన్నాయి. ప్లీజ్ ఖాళీగా ఉన్నప్పుడు ఈ వీడియోని డెఫినెట్గా చూడండి. రెసిపీస్ అయితే డిఫరెంట్ డిఫరెంట్ రెసిపీస్ అయితే షేర్ చేస్తూ ఉంటాను. Thank you for watching. Bye bye. ఇంకొక రెసిపీతో మీ ముందుంటాను.